Keep thyself pure. రెండో మాట, కీప్ దై సెల్ఫ్ ప్యూర్. ప్యూర్గా ఉండాలంట. పవిత్రంగా ఉండు తిమోతి, యవన కాలంలో ఉన్నావు, చాలా జాగ్రత్త నీ లైఫ్. మాట విషయంలో పవిత్రత ఉండాలి, చూపులో పవిత్రత ఉండాలి, మన యొక్క ఆలోచనలో పవిత్రత ఉండాలి, మన యొక్క ప్రవర్తనలో పరిశుద్ధత ఉండాలి. ఈరోజు చాలామంది క్రైస్తవులు, క్రైస్తవేతరుల్లో ఒక బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే యవనస్తుల్లో ఏంటి తెలుసా? తమ శరీరాల్ని అపవిత్రపరచుకోవటం. No purity in their life. ఎన్ని జీవితాలు పాడైపోతున్నాయో. పేరుకి మనం క్రైస్తవులం అని చెప్పుకుంటూ కూడా చర్చికి వస్తూ, దేవుని మందిరానికి వస్తూ, దేవుని వాక్యాన్ని వింటూ, దేవుని వాక్యాన్ని చదువుతూ, క్రైస్తవులు అని చెప్పుకుంటూ పవిత్రతని కొనసాగించలేనటువంటి వ్యక్తులు, చెల్లెములు, తమ్ముళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ లోకంలో. జీవితాన్ని నాశనం చేసుకుంటూ, మనసాక్షిని చంపుకుంటూ జీవించేవారు చాలామంది ఉన్నారు. మోసపోయానన్నా, ఆ వ్యక్తి నా జీవితంలో ఇలా చేయటం వల్ల, ఇలా మాట్లాడటం వల్ల నేను నమ్మానన్నా, నన్నే పెళ్లి చేసుకుంటానన్నాడు. మనం కొంతమంది జీవితాల్ని ఆలోచన చేస్తా ఉన్నప్పుడు వారిచ్చే స్టేట్మెంట్స్ ఇవి. చివరికి మొహం చాటేశాడు, చాటేసింది. ఎంత విచారకరమైనటువంటి సంఘటనలు అండి ఇవి. జీవితాన్ని అపవిత్రపరుచుకునే యవనస్తులు ఎంతోమంది ఉన్నారు ఈ లోకంలో. తిమోతితో అంటున్నాడు, తిమోతి, నీవు పవిత్రంగా ఉండటానికి ఉండునట్లు చూచుకొనుము. నీవు పవిత్రతను కొనసాగిస్తున్నావా ఓ యవనస్తుడా, యవనురాలా? లేకపోతే నీ పరిశుద్ధతని కోల్పోతున్నావా? ఒకసారి ఆలోచన చేయి. ఇదెంతో ప్రాముఖ్యమైంది. దేవుడు కోరుకుంటున్నాడు మనం ఎలా ఉండాలో అని. ఈరోజు యవనస్తులకే కాదండి, అందరికీ ఇది వాక్యం చెప్పే నాకు కూడా పవిత్రత అనేది దేవుడు కోరుకుంటున్నాడు మన జీవితంలో నుంచి. అందుకనే చాలామంది వారి జీవితాల్ని ఈ పెళ్లి కాకముందు పాపం చేసి వారి స్వకీయమైనటువంటి స్వనాశనాన్ని కోరుకుంటున్నారు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. సామెతలు 6వ అధ్యాయం 32వ వచనంలో ఉంటుంది. చూడండి ఒకసారి, సామెతలు 6వ అధ్యాయం 32వ వచనం.
జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధిశూన్యుడు.
జారత్వము జరిగించువాడు కేవలం బుద్ధిశూన్యుడు, ఆ కార్యము చేయవాడు స్వనాశనమును కోరువాడు.
ఆ కార్యము చేయవాడు స్వనాశనమును కోరువాడు.
ఏంటంట? స్వనాశనాన్ని, వాడి శరీరాన్ని వాడు నాశనం చేసుకుంటున్నాడు, పాడు చేసుకుంటున్నాడు. ఏ వ్యక్తి అయినా ఇక్కడ స్త్రీ పురుషుడని భేదం లేదండి. ఒకవేళ నాకు పెళ్లి కాకముందే ఇలాంటి అపవిత్రమైనటువంటి పనులు చేసి